కాకినాడ రంగరయ్య మెడికల్ కళాశాలలో పారామెడికల్ విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడిన నలుగురు కీచకులపై కఠిన చర్యలు తీసుకోవాలని పిడిఎస్యు విద్యార్థి సంఘం నాయకులు డిమాండ్ చేశారు కాకినాడ రంగరాయ మెడికల్ కళాశాలలో పారామెడికల్ విద్యార్థులపై లైంగిక వేధింపులు జరగడం కలకలం రేపింది బయోకెమిస్ట్రీ ల్యాబ్ లో పనిచేస్తున్న బార్డ్రేపు కళ్యాణ్ చక్రవర్తి బోడె జిమ్మి రాజు సరిపల్లి గోపాలకృష్ణ కొప్పిశెట్టి వీర వెంకట సత్యనారాయణలు కలిసి దాదాపు యాభై మందికి పైగా విద్యార్థులను అసభ్యంగా తాకినట్లు ఆరోపణలు వచ్చాయి ఈ ఘటన విద్యా వ్యవస్థపై మచ్చ అని పేర్కొంటూ నిందితులను నరరూప రాక్షసులుగా పిడిఎస్యు నేత బిసి దువా వివరించారు ప్రభుత్వం మౌనం వీడాలని బాధిత విద్యార్థులకు న్యాయం జరగాలని డిమాండ్ చేశారు జాయింట్ కలెక్టరేట్ కు విద్యార్థిని సంఘం నాయకులు ఫిర్యాదు చేశారు చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించాల్సి వస్తుందని స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా నాయకులు మనోహర్ తదితరులు పాల్గొన్నారు భద్రత ఉండడం లేదు విద్యార్థుల మీద మహిళల మీద అత్యాచారాలు మానభంగాలు దాడులు పెరుగుతున్నాయి ఈ క్రమంలోనే కాకినాడ జిల్లా నడుబొడ్డున రంగరయ్య మెడికల్ కాలేజీ చాలా ప్రసిద్ధి చెందిన కాలేజీ ఈ కాలేజీలోనే సిబ్బంది ఎవరైతే మరే చదువుతున్నారో వివిధ కాలేజీ నుంచి పారా మెడికల్ కాలేజీ నుంచి విద్యార్థులను ఎవరైతే చదువుతున్నారో వాళ్ళని యాభై మంది పైగా ఉన్న విద్యార్థుల్ని అక్కడ నలుగురు సిబ్బంది ఎవరైతే కళ్యాణ చక్రవర్తి కానీ జిమ్మిరాజు కానీ లేదా గోపాలకృష్ణ కానీ వీర వెంకట సత్యనారాయణ కానీ వీళ్ళందరూ కూడా మరి తాకడం వాళ్ళందరినీ కూడా అసభ్యంగా ప్రవర్తించడం వాళ్ళు చేశారు దాని మీద పోలీసులు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కేసులు నమోదు చేశారు వాళ్ళ మీద సుమూటి కూడా కేసు నమోదు చేయాలని వెంటనే తక్షణమే కఠినమైన చట్టం ద్వారా వాళ్ళని శిక్షించాలని మేము కోరుతున్నాం పీడిఎస్ఈగా ఎందువల్లంటే ఈ రోజున విద్యార్థుల్లో కూడా ఏదంటే విద్యా సంస్థలు కూడా మరి విద్యార్థులకు రక్షణ లేకుండా పోతుంది బలమైన చట్టాలు తెచ్చుకుని విద్యా సంస్థలు కూడా మరి ఏదైనా ప్రభుత్వం ఒక చట్టం తీసుకొచ్చి మరియు ఒక పరిరక్షణ విద్యార్థుల్ని కల్పించవలసిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది ఎందుకంటే ఒక మెడికల్ కాలేజీ కాకుండా వివిధ ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి ఇంజనీరింగ్ కూడా విద్యార్థులకు ఎక్కడ కూడా భద్రత ఉండలేదు ఒక చదువుకున్న విద్యార్థుల మీద కూడా అంటే తల్లిదండ్రులు కాలేజీలు పంపితే అమ్మాయి ఎప్పుడు వస్తుందనే భయంతో తల్లిదండ్రులు ఉన్నారు ఆ భయాన్ని పోగొట్టాలంటే ప్రభుత్వం ప్రభుత్వ అధికారులకు కూడా మరి రక్షణ కల్పించిన అవసరం ఉంది బీసిద్దు పిడిఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శి